ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా ఇష్టదైవమైన లలితమ్మకి, నా సద్గురువుకి పాదాభివందనములు. అమ్మ వైభవాన్ని నాకు చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, శ్రీ చాగంటి గారికి, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. గణపతి, ఇప్పుడు గణపతిది ఎలా ఉందో చూద్దాం. భండాసురుడు వచ్చాడు. భండాసురుడు ఏం చేశారు? ఎవరు? విషంగుడు వేశాడు కదా, ఆ విఘ్న ఏమంటారు, జయ విఘ్నశిల వేశాడు. వేసిన దానికి ఇప్పుడు చూశాడు గణపతి, ఒక్క తొండంతోని జస్ట్ సింపుల్ నాక్ ఒక హిట్ ఇచ్చాడనమాట. అదేమైంది? చూరా చూరా అయింది, అంటే పౌడర్ పౌడర్ అయిందంట మొత్తం, అంటే అసలు ఉనికి లేకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత సైన్యం రావడం స్టార్ట్ అయింది. సైన్యం రావడం స్టార్ట్ అయితే ఏడు కోట్ల సైన్యానికి ఏడు కోట్ల గణపతులు, ఏడు కోట్ల గణపతులు. మళ్ళీ ఏడు కోట్లు ఎందుకు? మన వేద మంత్రాలు ఏడు కోట్లు అంట. అంటే ఆ వేదమూర్త ఆ రూపమే గణేశ్వరుడు విఘ్నహర్త, అంటే విఘ్నేశ్వరుడిలాగా వచ్చి మొత్తం వేదప్రాయం. అంటే మీకు చీకటి తొలగాలి అంటే ఏం కావాలి? కాంతి కావాలి. ఇక్కడ యుద్ధం దేనికవుతుంది? చీకటికి వెలుగుకి. ఇప్పుడు చీకటి వెలుగు అంటే బాగుందబ్బా. ఇప్పుడు రామాయణ కాలంలో చీకటి ఎక్కడున్నాయి? రావణాసురుడు. రావణాసురుడు అంటే కనిపిస్తున్నాడు అందరికీ, కనిపిస్తున్నాడు కదా. ఆయనకి పది తలలు, బాగుంది, కనిపిస్తున్నాడు. హనుమంతుడు అందుకే వెళ్ళాడు, కనుక్కోగలిగాడు, వచ్చాడు, తిరిగి రాముడికి చెప్పాడు, అయ్యా ఇలా ఉంది పరిస్థితి, సరే మనం సేన పెడదాం, వద్దాం, చంపుదాం. ఇప్పుడు మనలోనే ఉన్న వాళ్ళని ఎక్కడి నుంచి తోసేది అబ్బా కలియుగంలో? అలా అయితే సృష్టి ఉండదు కదా. ఎందుకంటే మనలోనే చీకటి, మనలోనే మనలోనే వెలుగు, రెండు మనకే ఇచ్చేశాడు. అంటే మీదే చూసుకోండి, మీది మీరే చూసుకోండి అంటున్నాడు.
మనం ఎవ్వరం చెడ్డోళ్ళం కాదు, అలా అని మనం ఎవరం మంచోళ్ళము కాదు. కానీ ఏంటంటే రోజుకి రోజు ఫైటింగ్ మాత్రం మనలో ఉంటుంది. మీరు ఆ ఫైటింగ్లో ఆ, ఆ నిమిషానికి, ఆ కార్యానికి, ఆ రోజుకి ఎవరిని ముందు నిలబెడతారో అది ఆ రోజు మీకు కర్మ అవుతుంది, అంతే కదా. సో అసలు lalitha sahasranamam ఈ కలియుగానికి కరెక్ట్. ఒకటి lalitha sahasranamam, రెండోది రామాయణం. ఇది ప్రతి వాళ్ళకి తెలిస్తే కదా అర్థమవుతుంది ఏం జరుగుతోంది మనలో, ఎన్నో ఉన్నాయి అని, దానికి తగ్గట్టు ఏం చేయాలనేది కూడా తెలుస్తుంది. ఇది ఏదో ఇరవై నిమిషాలు చెప్పుకొని వెళ్ళిపోయే నామాలు కావు. మనకు అర్థాలే తెలియదే ఇంతవరకు. అర్థాలు తెలియకపోతే ఆనందం ఎలా వస్తుంది కదా. ఇప్పుడు మీ అందరికీ కన్నడ సినిమా చూపిస్తే ఎలా ఉంటారు? మీవన్నీ ఇలా ఉంటాయి. అదే సినిమాని నేను తెలుగులో చూపిస్తే నవ్వుతారు, ఏడుస్తారు, పక్క వాళ్ళని కొడతారు, హో ఏమో హో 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 వచ్చిందా లేదా? అదే అదే ఆ వ్యత్యాసం ఉంటుందన్నమాట. అదే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు నేను ఇది చెప్పాలబ్బా, ఇది మనందరికీ ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా సామవేదం గారు చెప్పిందే, అదే నేను చెప్తున్నాను. ఆయన ఎక్కడెక్కడి నుంచి నిజంగా తీస్తారో కానీ అసలు సాగరం నుంచి రత్నాలు రత్నాలు ఆయన బయటికి తీసే ఇచ్చిన తర్వాత అవి మనం ఏరుకోకపోతే తప్పు అనే దాంతోనే సామవేదం గారు చెప్పిన దాంట్లోంచి చెప్తున్నాను నేను, మనందరికీ తెలియాలి అని. అవి ఎనిమిది మంది ఉంటారంట, అసుర శక్తుల్ని పంపించాడు విషంగుడు. అవి ఏంటో నేను చెప్తాను ఇప్పుడు. ఆలస, ఆలస అంటే అలసడ, అలస, సోమర్తనం చేయాలని. ఇవే మన శక్తులు, అసుర శక్తులు ఇవే. కొట్టాలంటే దేన్ని కొట్టాలో కూడా తెలియాలి కదా. కొడుతున్నాడు కొడుతున్నాడు బాగుంది, దేన్ని కొడుతున్నాడు అది తెలియాలి కదా. అందుకే నేను చెప్తాను, మీరు వినాల్సిందే. కృపణ అంటే బేలతనం. ఇది ఎక్కడొచ్చింది తెలుసా? మహాభారతంలో అర్జునుడు నా వాళ్ళని నేను ఎలా కొడతాను, అందుకే ఏమొచ్చింది, భగవద్గీత వచ్చిందనమాట. అంటే ఏ టైంకి వాడాలి అది కూడా. అర్జునుడు ఏమైనా సామాన్యుడా? ఆయనకు కూడా వదలలేదే, మనం ఎంతటి వాళ్ళం? దీన దిగులు, ఎప్పుడు దిగులు, ఏదో దిగులు, అయ్యో ఏమైపోతుందో, అయ్యో ఏమైపోతుందో. రోజుకొక్కసారైనా దిగులు పడకుండా ఉంటారా? పిల్లల్ని పైనుంచి కిందికి పంపిస్తే కూడా దిగులే మనకి కదా. కిచెన్లో పాలు పెట్టి వేరే రూమ్కి వెళ్ళినా దిగులే, అన్నీ దిగులే, చిన్న దిగులు పెద్ద దిగులు, దిగులైతే ఉంది. నిద్ర అంటే అసలు ఏమి వినకుండా నిద్రపోవడమే, డైరెక్ట్ బస్సు ఎక్కగానే నిద్రపోవడం, స్టేషన్ వచ్చినప్పుడు లెగడం, పై ఫినిష్. తంద్ర, తంద్ర అంటే కునికిపాటు, మధ్యలో కునికిపాటు తీయడం, ఇవన్నీ కూడా ఒక రకమైన అలాంటివే. అందుకే చెప్తున్నా, మళ్ళీ మీరు ఎక్కడైతే సమాధి స్థితిలోకి వెళ్తారో మీకు నిద్ర ఉండదు, కునికిపాటు ఉండదు. అక్కడంతా మీరు కళ్ళు మూసుకొని ఉంటారు, కానీ అది నిద్ర కాదు, కునికిపాటు కాదు, అదొక రకమైన అలర్ట్నెస్, ఎరుక. ఏదైతే ఏది బాగా చేస్తుంది? పాము. ప్రమీలిక, ప్రమీలిక అంటే ముడుచుకోవడం, బిడియం, సిగ్గు, అమ్మో నా అన్నిటికీ, అమ్మో నా వల్ల కాదు, అమ్మో అమ్మో నేను చేయలేను, నేను చేయలేను, అమ్మో నేను చేయలేను, ఇవన్నీ కూడా వాటికి సంకేతమే. క్లీవ, క్లీవ అంటే కర్తవ్య విమూఢత అంట. అంటే నీకుంది అది, నీకంత ఉంది సమర్థత, నువ్వు చేయగలవు, కానీ అమ్మో నేను చేయలేనేమో, నేను చెయ్యను, నా వల్ల కాదు, ఇవన్నీ కూడా. నిరహంకార అంటే నా వల్ల ఏమవుతుంది, అహంకారం ఉండాలమ్మా. మళ్ళీ చెప్తున్నా, అహంకారం ఇవన్నీ ఎలా అంటే తెలుసా, ఒక కిందంతా సముద్రం ఉందంట, పైన చిన్న బ్రిడ్జ్ చేశాడంట, ఇంతే, ఒక కాలు తర్వాత ఇంకో కాలు వేయాలి అంతే. అలాంటి దాని మీద మీరు నడుస్తున్నారు. అహంకారం మంచిదా అంటే కాదన్న, ఇంతకుముందే చంపేశాడని చెప్పాను. ఇప్పుడేమో నిరహంకారం, నిరహంకారం అంటున్నా. అదేంటి అంటే ఉండొద్దా? ఉండాలి, ఎంత ఉండాలో అంత ఉండాలి. తక్కువ తిన్నా ఆకలి తీరదు, ఎక్కువ తింటే ఆయాసం వస్తుంది. సో ఆ balance, life is nothing but balance. అది తెలియడానికే ఈ తంతంతా కూడా. ఆ తర్వాత ఏమవుతుంది, హా, సో ఇలా మనం ఏమైంది, సో ఎలా చెప్ గణేశుడు ఇప్పుడు ఎలా ఎలా సైన్యాన్ని వధించాడనేది చెప్పుకున్నామన్నమాట. ఆ విఘ్నేశ్వరుడికి ఏంటి, ఆయనకి ఏం పెడతాం ప్రసాదంలాగా? మోదకం కదా. మోదకం అంటే మోదకం, మోదం అంటే మోదం అంటే ఆనందం, మోదకం అంటే అది తిని ఆయన ఆనందిస్తాడు. మనకేమి ఇస్తాడు? మోదం ఇస్తాడు. అంటే ఏమి ఇస్తాడు? ఆనందం ఇస్తాడు. మీ విఘ్నాలన్నీ తొలగిపోతే మీకు ఆనందమే కదా, మీకు కావాల్సిందే అది కదా. సో వాళ్ళు పెట్టుకునేవి, ప్రసాదంగా తీసుకునేది, వాళ్ళ వాహనాలు, వాళ్ళు తినేది, వాళ్ళ చేతుల్లో ఉండేవి, వాళ్ళ భార్యలు, వీళ్ళంతా కూడా ఎవరు? మనకి మనం తీసుకున్న స్టోరీలా వాళ్ళ క్వాలిటీస్ని మనం పర్సనిఫై చేసాం. వాళ్ళకున్న గుణాలన్నిటినీ కూడా మనం ఒక రూపం ఇచ్చాం. రూపం ఇచ్చి వాళ్ళనే దేవతలమన్నాం. ఎప్పుడైనా చెట్టుకి ఆకు ఎండిపోతుంది, నీళ్ళు ఎక్కడేస్తారు? ఆకుకేస్తారా? వేరుకేస్తారు. ఎందుకు ఆకుకేయవచ్చు కదా, ఆకు దగ్గరే ఉంది కదా, ఆకుకేస్తే సరిపోతుంది కదా, రోజు ఇంత ఆకుకేస్తాను నీళ్ళు నేను. అలాగే నాకు ఇది ఉంది కదా, నేను దీన్ని ఒక్కదాన్నే పట్టుకుంటా అంటే కుదరదు. సో మీరు కుదురు నుంచి అంటే వేరు నుంచి వెళ్ళాలి ఏదైనా కానీ. ఆ వేరు ఎక్కడెళ్ళి ఏది అందించి ఏది చేయాలో అది చేస్తుంది. ఆ వేరులాగా పనిచేసేదే విఘ్నేశ్వరుడు అనమాట. అంతే కదా, ఆయన వచ్చేసరికి ఒక్కసారి ఇప్పుడు అమ్మవారు అంత సైన్యం ఉందే, అందరూ బేలపడిపోయారు, మా వల్ల కాదన్నారు. అలాంటప్పుడు ఏం ఏం జరుగుతుంది? అమ్మవారు అంత సైన్యాన్ని పెట్టుకొని ఏం చేయాలి? ఒక్కొక్కరు తట్టి లేపినా లేగట్లేదు. మా వల్ల కాదబ్బా, మాకు నిద్ర వస్తుంది, మా వల్ల కాదబ్బా, మా ఎందుకో మేము చేయలేకపోతాం అనిపిస్తుంది. ఇలాంటి మాటలు అంటే ఆ లీడర్ ఏం చేస్తారు చెప్పండి? వాడిని పెట్టుకో వాళ్ళని పెట్టుకొని. ఇప్పుడు అమ్మ పరిస్థితి కూడా అంతే కదా. అలాగే ఇంత సైన్యం చూస్తే ఎవరు లేగరే. కాబట్టి ఆ కుదురు ఆ వేర్ల దగ్గర ఇచ్చేది ఎవరు? విఘ్నేశ్వరుడు. సో ఆయన్ని మొత్తం ఒకటి మీరు ఏదైనా పని అనుకుంటే అది మొత్తం ఉంటుందన్నమాట, మధ్యలో ఎక్కడ ఆగకుండా నిర్విఘ్నంగా జరగడానికి కావలసిన దేవుడు. ఆ తర్వాత భండ సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త వర్షిణి. ఇక్కడ భండ సురేంద్ర, భండ భండ సురేంద్ర అంటున్నాం. సురేంద్ర అంటే ఇంద్రుడు. ఇంద్రుడు ఎవరు? గొప్పవాడు, వా దేవతలకి రాజు కదా. అలాగే భండ సురేంద్ర అంటే రాక్షసుల్లో వీడు రాజులా అంటోడు అనడానికి భండ సురేంద్ర, భండాసురేంద్ర. నిర్ముక్త అంటే మొత్తంగా ప్రయోగించ, నిర్ముక్త అంటే ప్రయోగించాడంట. ఏంటవి? శస్త్ర, శస్త్రాలు ప్రయోగించాడు. శస్త్రం అంటే ఏంటి? ఆయుధాలు ఏదైతే చేత్తో పట్టుకుంటాం దానికి ప్రత్యస్త్ర అంటే దానికి బదులుగా అస్త్ర. అస్త్ర అంటే ఏదైతే కనిపించదు అంటే మంత్రస్వరూపం. వర్షిణి, ఇక్కడ అమ్మవారు ఏం చేస్తోంది? భండాసురుడు ఏం చేస్తున్నాడు? శస్త్రం వదులుతున్నాడు. అమ్మవారు ఏం చేస్తుంది? అస్త్రం వదులుతుంది. శస్త్రం కనిపిస్తుంది, మరి అస్త్రం కనిపించట్లేదు. అలాగే మీ దైవీ గుణాలు మీకు కనిపించవు, కానీ మీ పశు గుణాలు ఏవైతే ఉన్నాయో, భౌతిక గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. సో వాటిని కొట్టడానికి ఏం చేయాలి? సాధన. మిమ్మల్ని మీరు విచారించుకోవాలి. భక్తి మార్గం పడతారా, ధర్మ మార్గం పడతారా, విచారణ పడతారా, మీ ఇష్టం, ఏదో ఒక మార్గం కానీ పట్టాలి. సత్సంగే చేస్తారా, సద్బుద్ధే ఉంటుందా, మీ ఇష్టం, ఏదైనా పట్టండి, కానీ పట్టండి. సో భండాసురుడు అంటేనే మొత్తం దుర్గుణాలు అనమాట. ఆయన దగ్గర ఉన్నది చీకటి ప్రపంచం, అమ్మవారంతా వెలుగు. అందుకే మంత్రం, అమ్మ మూలమంత్ర స్వరూపిణి కదా, అవే అమ్మవారి అస్త్రాల్లాగా ప్రయోగిస్తున్నారు అమ్మవారికి. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చీకటి అంటే ఏంటి? చీకటి అంధకారం అంటే బయట నుంచి ఉంది. గుడ్డితనం మీకు కనిపించట్లే, లోకమంతా ఉంది, లోకంగా అందరికి కనిపిస్తుంది, మీకు కనిపించట్లే కదా. ఇప్పుడు ఇలాంటివి రెండు రకాలైన చీకటి ప్రపంచాలు ఉంటాయంట. సో గుడ్డితనానికి అస్త్రం అమ్మవారు ఏం పెడుతుందో ఇవన్నీ కూడా భండాసురుడేమో ప్ర శస్త్రాల్లా వేస్తున్నాడు, అమ్మ అస్త్రాల్లాగా వెనక్కి తిప్పేస్తుంది. చూడండి, అంధ విశస్త్ర, అమ్మవారు ఏం పంపించారు? చక్షుమతి అస్త్రం. పేర్లు చూడండి, చక్షు అంటే కళ్ళు, అంధ అంటే గుడ్డి. సో గుడ్డోడికి ఏం కావాలి? నేత్రదానం. సో అస్త్రం అదే అంతే. తమ తమశస్ తమశస్త్రం. తమ అంటే తమసిక, తామసిక అన్నాను. తామసిక అంటే ఏంటి? చీకటి, అలసితనం, సోమర్తనం, ఏం చేయలేకు, ఎందుకున్నావురా అంటే వాడికి కూడా తెలియదు, చీకటి. దీనికి మహాతరణి మంత్రం అస్త్రం. మహాతరణి అంటే సూర్యుడు. చీకటి ఉంటే ఏం చేయాలి? వెలుగు, వెలుగు సూర్యుడు. ఆ తర్వాత పాషాండ. పాషాండ అంటే వేద విరుద్ధం, అన్ని వేద విరుద్ధమైన పనులు. వేద విరుద్ధం, వేద విరుద్ధం అంటే వేదమాత ఎవరు? గాయత్రి. సో గాయత్రి మంత్రాస్త్రం ఇక్కడ చూడండి. అసలు ఆ ఈయన ఏం వదిలితే దానికి అనుకూలంగా అమ్మవారు వదులుతుంది. అమ్మవారు ఏం ముందుకెళ్ళి ఏం చేయట్లేదు, ఈయన ఏం చేస్తే దానికి ప్రత్యస్త్ర. హంతక అంటే చంపేసేది. అంటే మీలో ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే ఇవన్నీ కూడా దీంతో తొలగిపోతాయి అని చెప్పడానికి ఇవి ఇవి చెప్ దాటేయచ్చు కానీ తెలీదు. ఈ పేర్లు తెలిస్తే పట్టుకుంటారు అని, ఉపయోగపడుతుంది అని. విశ్వవసు అస్త్రం అంటే మీకు ఎలాంటివైనా ఇలాంటివి ఉంటే శస్త్రాలు ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉంటే చిన్నవి ఇవి తొలగిపోవడానికి అని చెప్తున్నా. సర్వస్మృతి నాశక, కొంచెం మనకి అప్పుడప్పుడు గుర్తుండదు కదా, సర్వస్మృతి నాశక అంటే ఉన్నదంతా కూడా జ్ఞాపశక్తి తోడేశాడనమాట. అప్పుడు అమ్మ ఏం చేసింది? ధారణాస్త్రం అంటే ధారణ అంతా ఇచ్చింది, మళ్ళీ జ్ఞాపక శక్తిని అంతా కూడా. సో మీకు ఇందులో ఏది ఉన్నా కానీ ఈ పేరు ఒకటి పట్టుకున్నా చాలు, ఏది లేదో అమ్మకి తెలుసు కాబట్టి అమ్మ పెడుతుంది. అందులో మీకు ఏది లేక మీకేముందో మీకేం లేదో మీకు తెలియకపోయినా పర్లేదు వదిలేయండి, అమ్మ చూసుకుంటుంది. భయ భయశస్త్ర, భయం అందరికీ ఉంటుంది కదా కాబట్టి పర్లేదు. ఇది ఎలా అంటే ఇంద్రమంత్రం అంట, లేకపోతే అభయం, అభయాంక హైంద్రాస్త్రం. భయం, ఇంద్రుడు అంటే రాజు, భయం లేనోడు కాబట్టే రాజు అయ్యాడు కాబట్టి అలా చేసుకోవచ్చు. రోగ, రోగం లేనోడెవడు? ఏదో ఒక చిన్నపాటి రోగమైనా ఉండొచ్చు కదా. సో వీళ్ళకేంటి నామత్రయ. ఎప్పుడైనా అచ్యుతానంద గోవింద అని పాడారా? అది వాడుకున్న రోగాలు పోతాయి దానికి అనుకూలంగానే. ఆయుర్నాశనం అంటే ఆయుర్నాశనం, ఎక్కడో వయస్సు ముందుగా కొంచెం ఆయు మీ ఆయుష్ అనేది ఎక్కడైనా అట్టుంది, సంకటం ఉంది అంటే కాల సంకర్షిణి, అమ్మవారి కాలభైరవి కదా, సంకర్షిణి ఆపేస్తుంది అనమాట. మీకు అలా అడ్డం వచ్చే వాటిని ఆపేస్తుంది. సర్వాసుర, అన్ని అసురులు మీ దగ్గర ఉన్నారు, మీకేం అర్థం కావట్లేదు ఎవరున్నారు, అందరు ఉన్నారు అనుకోండి, అప్పుడు ఎవరు? దుర్గాస్త్రం. దుర్గా చదువుతారు కదా, అయ్యి అందరిని చంపేసుకుంటూ పోతుంది. శుంభ నిశుంభుడు వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు, అందరు లైన్లో వేసుకుంటూ పోతుంది అనమాట. ఏం అర్థం కాకపోతే దీన్ని పట్టుకోండి. మూక, మూక అంటే ఏంటి? మీకు లోపల అంతా ఉంది కానీ బయటికి చెప్పలే, మూగోడు కదా మూక. మూక శస్త్రం అంటే మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు అంతే కదా, అమ్మవారేమో అస్త్రం మంత్రంతో వేయాలి, మూక అన్నీ ఒకదాని ఒకటి ఎలా వేస్తున్నాడో చూడండి. సో ఏం చేస్తున్నాడు? మీకు లోపల ఉంది కానీ బయటికి రావట్లేదు, అదే కదా మూగతనం. సో అమ్మవారు ఏం చేశారు అప్పుడు? వాగ్వాదిని అస్త్రం. సో వాగ్వాదిని దేవి, వాక్కుకి దేవత. ఇవన్నీ ఎందుకు అంటే ఇవన్నిట్లో మన చీకటి ప్రపంచం ఎక్కడేదుందో తెలియదు. సరే, ఇప్పుడు భండాసురుడు ఇదంతా చేస్తున్నాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఏమైంది? ఎనభయో నామం కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. సో అందరు అయిపోతున్నారు, అందరు అయిపోతున్నారు. మీకు ఏదైనా ఎక్కువ ప్రమాదం వస్తే మీరు ఏం చేస్తారు? ఇంకా అడ్డం పెట్టుకోవాలి. ఎవరో మనల్ని కొట్టడానికి వస్తున్నారు, అడ్డం పెట్టాలంటే ఏం చేస్తారు ఫస్ట్? సో ఇప్పుడు భండాసురుడు వస్తున్నాడు, ఈయనకి ఏం చేసింది అమ్మవారు? ఏం చేయలేదు, ఆమె కదలలేదు మెదలలేదు, జస్ట్ ఇలా గోర్ల, ఆ గోర్లు కూడా కదలపలేదు అమ్మవారు. కరాంకుళి, కర, కర అంటే కాళ్ళ, అంగుళి అంటే గోర్లు, నఖోత్పన్న, నఖో నఖ ఉత్పన్న అంటే గోర్ల నుంచి ఎవరు వచ్చారు? నారాయణ దశాకృతి, నారాయణలోని దశావతారాలు వచ్చాయంట. అదేంటి ఇవన్నీ కూడా ఇప్పుడు కదా ఈ కాలంలో ఒక్కొక్క కాలంలో వచ్చాయి కదా, అప్పుడు ఎలా అంటే ఇవన్నీ ఉపాసన, అవన్నీ చరిత్ర వేరు, రెండిటికి వేరు. నా విష్ణువు ఎలా అంటే ఆయన స్థితికారుడు, మెయింటెనెన్స్ ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఇందులోంచి నారాయణుని దశావతారాలు చెప్తున్నారు. అంటే అమ్మ కదలలేదు, ఏం చేయలేదు, జస్ట్ ఆ గోర్లు అటు తిప్పింది, అంటే కొంచెం ఇలా చూయించింది. అందులోంచి ఒక్కొక్క గోరు నుంచి ఒక్కొక్క అవతారం, ఒక్కొక్క అవతారం వచ్చి సంహరించింది. అంటే ఒక్కొక్క గోరులో కూడా అక్కడి నుంచి వచ్చే ఒక అసురది ఏదైతే ఉందో అందులో ఒక్కొక్కటి అహంకారం, మళ్ళీ అన్నీ మీకు ఒక్కొక్క గుణం ఏవైతే ఉందో ఆసురిక గుణం అవన్నీ కూడా తొలగిస్తుందన్నమాట. సో ఇక్కడ ఎలా ఉంది? మత్స్యావతారంలో ఏమవుతుంది? మత్స్యావతారంలో వేదాలు దొంగిలించబడతాయి కదా. సో మళ్ళీ తీసుకొచ్చి పెడతాడు. వేదాలు పోతే ఇంకా మీకేముంది? మీకు కరెక్ట్గా ఇది రాంగ్ అని చెప్పేటోడు ఎవరు? కాబట్టి అజ్ఞానం ఉంటే దీంతో పోతుందన్నమాట ఈ అవతారాలు. అలాగే ఒక్కొక్క అవతారం ఒక్కొక్క దానికి సూచిక అన్నమాట. సో అమ్మవారి నుంచి వచ్చిన ఈ దశా దశావతారాలు ఏవైతే ఉన్నాయో నారాయణునివి, వాటికి ఇవే సూచికలు అన్నమాట. ఎనభై ఒకటవ నామం మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఇక్కడ ఏం ఏంటది? మహాపాశుపతం.
అస్త్రం, దాన్ని అగ్ని దహించేసిందంట. ఎలా? పూర్తిగా నిర నిర్దగ్ధ, పూర్తిగా. అసుర సైనిక అంటే ఇంకా సైనికుల్లో ఇన్ని చేసిన తర్వాత కూడా గణేశుడు వచ్చాడు, అమ్మవారి గోర్లు, దశావతారాలు, విష్ణుని, ఇంకా ఎవరో మిగిలిపోయినా ఇంకా మహాపాశుపతాస్త్రం ఇది వదిలేసిందనమాట అమ్మవారు. ఇంకా మహాపాశుపతాస్త్రం అంటే ఎవరిది? శివుడిది. పాశుపతం శివుడిది, మహాపాశుపతం సదాశివుడిది. అంటే మీరు చూస్తున్నారా, పది నామాలు సగం మందికి బోరు కొడుతుంది, కానీ మనలో ఉన్న అజ్ఞానం ఏ లెవెల్లో ఉంది? ఎన్ని జన్మలు కావాలి, ఎంతమంది రావాలి? ఇంత సైన్యం వచ్చింది. తర్వాత వారాహి, శ్యామలాదేవి, విఘ్నేశ్వరుడు, దశావతారాలు, మళ్ళీ శివుడు, విష్-, ఇంతమంది వస్తున్నా భండాసురుడు పంపిస్తూనే ఉన్నాడు. అంటే మనలో ఎంత ఉధృతంగా ఇదంతా వస్తుంది అంటే రోజు రోజు కొత్తది వస్తూనే ఉంటుందన్నమాట. సో పాశుపతి అంటే ఏంటి? పాశుపతి, పశుపతి అంటాం కదా శివుణ్ణి, పశుపతి అంటాం. అంటే పశువు అంటే పతి అంటే ఎవరైతే జయించిన వాడో దాన్ని జయించినవాడు. పశువు అంటే ఎవరైతే కాలానికి బద్దులు, కాలానికి బద్దులు ఉంటారో, పశుగుణం అంటే భౌతిక గుణం ఏవైతే వీటన్నిటిలో ఉంటారు, దేని ఎవరైతే దాన్ని కళ్ళం వేయగలరో అదే పశుపతి అన్నమాట. సో ఇలా మహాపాశుపతాస్త్రాగ్ని అంటే ఇంకా మిగిలిపోయిన శేషం కూడా ఏదైనా ఉందనుకోండి, దాన్ని కూడా సైన్యాన్ని అంతా కూడా తీసేశాడనమాట. ఇప్పుడు తీసేశాడు. ఇప్పుడు అందరు పోయాక మిగిలింది ఎవరు? సో ఇప్పుడు భండాసురుడు మిగిలాడనమాట. ఇప్పుడు భండాసురుణ్ణి కామేశ్వరస్థ నిర్దగ్ధ స భండాసుర శూన్యక. ఇప్పుడు భండాసుర భండాసురుడు పోయాడు, సైన్యము పోయింది. ఇప్పుడు శూన్యక పట్టణం అంటే వాడి పట్టణం పేరేంటి? శూన్యక. శూన్యక అంటే ఏం లేదు. ఏం దేనిలోంచి ఇంత సైన్యం ఎక్కడి నుండి వచ్చింది మరి? పట్టణమే శూన్యకం అంటే ఏమీ లేదు, చీకటి నుంచి ఇంత ఇంత ఎలా వచ్చాయి? కానీ ఇది కూడా పోవాలి. ఇప్పుడు మీ ప్రెజెంట్ పోయిందబ్బా, మీ ప్రెజెంట్ పోయింది, కానీ మీ పాస్ట్లో ఉన్నది ఏదైనా ఉంటే అది కూడా తీర్చేయాలి కదా. ఇప్పుడు మీరు బ్యాంక్ ఉంది, ఓకే, బ్యాంక్లో మీరు ఈరోజు అకౌంట్ సేవింగ్స్ అకౌంట్ మొత్తం జీరో చేశారు, కానీ మీరు ఆల్రెడీ బ్యాంక్ నుంచి కొంచెం లోన్ తీసుకున్న అకౌంట్ ఉంది, అకౌంట్లో కొంచెం లోన్, దాన్ని కూడా క్లియర్ చేయాలా వద్దా? మీరు మొత్తం బ్యాంక్ క్లోజ్ చేయాలంటే చేయాలి కదా, ఫ్యూచర్లో డబ్బులు వేయొద్దు. అలాగే మీతో పాటు అంటే శూన్యక పట్టణం దేనికి నిదర్శనం అంటే, అంటే మీరు పాత కర్మలు ఏవైతే మిగిలిన్నాయో దాని కర్మశేషం, ముందు ఇంకేమైనా మిగిలుండి దాని బీజాలుండి ఇంకేమైనా ముందు జరుగుతుందేమో అని. అంటే భండాసుర సైన్యము, భండాసురుడు ప్లస్ ఆ పాస్ట్ అంటే భూత ఇంకా భవిష్యత్తులో ఏదైనా బీజాలు పడి ఉంటే అవి కూడా మొత్తం నాశనం అయిపోవాలి. సో దానికోసమే ఏమైంది, కామేశ్వరస్థ నిర్దగ్ధ సభండాసుర శూన్యక. సో అది ఏమక్కడ కామేశ్వరాస్త్రం, దాంతో ఉండ ఆ శూన్యక పట్టణంతో సహా ఇంకా ఏమి ఆనవాళ్ళు లేకుండా చీకటి ప్రపంచం అంతా కూడా పారద్రోలబడే వేయబడింది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏమన్నాము, ఎవరొచ్చి అడిగారు అమ్మవారిని? దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ. వాళ్ళు వచ్చారు, అడిగారు, అమ్మవారు సరే అంది, యుద్ధం చేసింది, అంత చీకటి ఇచ్చేసింది. మరి ఆమె వచ్చింది చేసిన దానికి ఏం చేయాలి? Thank you చెప్పాలా? సో ఏం చేశారు ఇప్పుడు? బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. సో అందరు కలిసి ఇప్పుడు ఏమన్నారు, అమ్మా నీకు నమస్కారం, మాకు ఇది సహాయం చేసినందుకు. అంటే అలాగే మనం ఏమడుగుతాం, ఫస్ట్ అమ్మవారిని అడగాలి, ఇస్తుంది, ఇవ్వదని కాదు. ఇచ్చిన తర్వాత మీ బాధ్యత ఏంటి? ఒక thank you చెప్పడం, ఒక చేసినందుకు ధన్యవాదాలు, ఈరోజు ఈ అన్నం ఇచ్చినందుకు ధన్యవాదాలు, ఈరోజు ఈ నిద్ర ఇస్తున్నందుకు ధన్యవాదం. అన్నం చూసి ఎప్పుడైనా మనం కొంచెం మొక్కి తిన్నామా? ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు నిల్చున్న దగ్గరే తినాలి. ఇప్పుడు మూడవది పిజ్జా హట్ ఉంటుంది. Every third building is Pizza Hut, లేకపోతే బేకరీ. దేనికి thank you? Thank you లేకపోతే ఏమొస్తుంది? రోగాలే వస్తాయి. మనిషికి అహంకారం వస్తుంది, ఒంటికి రోగం వస్తుంది. ఇచ్చింది ఇచ్చిన దానికి thank you thank you అనాలంటే మీరు కుదురుగా ఉండాలి కదా, మీకు అంత బుర్రలోకి వెళ్ళాలి కదా thank you చెప్పాలని. డబ్బులు పే చేయాలా, ఫోన్పే చేయాలా, గూగుల్ పే చేయాలా, ఇది కావాలా, నోట్లోకి వెళ్ళిందా? సో పద్ధతిగా తినండి. రెండు పూటలు తింటారా, మూడు పూటలు తింటారా, కానీ కూర్చోండి, కుదురుగా కూర్చోండి. అది మీరు అవుతుంది, ఆ అన్నం తిన్నది మీకు శక్తిగా మారుతుంది.